ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు ముగిశాయి. అభ్యర్థుల భవితవ్యం మొత్తం వివిధ ప్యాట్లలో నిక్షిప్తమై ఉంది. జూన్ 4న ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు అనే దానిపై క్లారిటీ వస్తుంది. ఈ క్రమంలోనే చాలా సర్వేలు వైసీపీకి అనుకూలంగా వస్తున్నాయి. దీంతో వైసీపీ అధినేత జగన్ కూడా 151కి పైగా అసెంబ్లీ సీట్లు, 22 పార్లమెంటు స్థానాల్లో మాదే విజయం ఉంటుందని బాహాటంగా చెప్పారు. అంతేకాదు, ఆయన లండన్లో చాలా ఉత్సాహంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తే ఎవరికి ఎలాంటి పదవులు ఇవ్వాలి అనే దానిపై కూడా చర్చ సాగుతుంది. ఇప్పటికే గతంలో ఉన్నటువంటి చాలామంది మంత్రులకు ఈసారి పదవులు ఇవ్వకుండా కొత్త వారికి ఇవ్వాలని జగన్ భావించినట్టు తెలుస్తోంది. అంతేకాదు, హ్యాట్రిక్ కొట్టిన వారికి మంత్రి పదవులు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ సందర్భంలోనే గత ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నగరి ఎమ్మెల్యే రోజా ఈసారి కూడా హ్యాట్రిక్ కొట్టాలని చూస్తుంది. మరి ఈ రోజాకు వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి పదవి ఇస్తారనే దానిపై ఒక వార్త బయటకు వచ్చింది. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. అయితే ఆమెకు మంత్రి పదవి ఈసారి ఇవ్వరట. దానికి బదులుగా మరో పదవి ఇస్తున్నారని తెలుస్తుంది. మరి ఆ పదవి ఏంటి అనేది చూద్దాం. ఒకవేళ నగరిలో రోజా గెలిస్తే మాత్రం శాసనసభాపతిగా రోజాను నియమిస్తారని తెలుస్తోంది. ఇదే గనక జరిగితే మాత్రం రోజా చరిత్ర సృష్టించినట్టే. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారి కోడెల శివప్రసాద్, రెండవసారి తుమ్మినేని సీతారాం, మూడవసారి శాసనసభాపతిగా రోజాను నియమించాలని జగన్ భావిస్తున్నారట. ఇదే కనుక నిజమైతే మాత్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటిసారి సభాపతి పదవి దక్కించుకున్న మహిళ రోజా రికార్డులోకి ఎక్కుతుంది. కానీ రోజా నగరిలో ఈసారి గెలవడం కష్టమే అని సంకేతాలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. చూడాలి మరి ఆమె గెలిచి పదవిని అలంకరిస్తుందా, ఓడిపోయి ఇంటి వద్ద కూర్చుంటుందా అనేది జూన్ 4వ తేదీన తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది.